టెన్త్ పరీక్షలకు సర్వం సిద్ధం. ఇక మనకు పదవ తరగతికి సంబంధించి మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఎగ్జామ్స్ అనేది నిర్వహించనున్నారు. ఇక్కడ కనుక మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా హాజరు కానున్నటువంటి విద్యార్థులు మనకు సంఖ్య అనేది ఇవ్వడం జరిగింది. ఆరు లక్షల ఇరవై మూడు వేల తొంభై రెండు మంది మనకు ఎగ్జామ్ అనేది రాయనున్నారు. అన్ని వసతులతో మనకు మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు సెంటర్లు అనేది ఏర్పాటు చేశారు. మాస్ కాపీయింగ్ కట్టడికి డిజిటల్ టెక్నాలజీని వినియోగించడం అనేది జరిగింది. మార్చి ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ ఎనిమిది వరకు స్పాట్ వాల్యుయేషన్ ఉంటుంది. అనంతరం మనకు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఇక మనం దానికి సంబంధించి పరీక్ష షెడ్యూల్ అనేది కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగున ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటుంది. అదేవిధంగా మనకు కాంపోజిట్ పేపర్ కోర్స్ వారికి ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ వన్ అనేది ఉంటుంది. ఇక మనకు పంతొమ్మిదవ తేదీ కనుక చూసుకుంటే సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇరవైవ తేదీ ఇంగ్లీష్, ఇరవై రెండవ తేదీ మ్యాథమెటిక్స్, ఇరవై మూడవ తేదీ ఫిజికల్ సైన్స్, ఇరవై ఆరవ తేదీ బయాలజికల్ సైన్స్, ఇరవై ఏడు సోషియల్, ఇరవై ఎనిమిది ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ టూ ఉంటుంది. మరియు ఇరవై ఎనిమిది O S S C main language paper one సంస్కృతం, అరబిక్, పర్షియన్కి సంబంధించి ఉంటుంది. ఇక మనకు ముప్పై కూడా ఓఎస్ఎస్సికి సంబంధించి మెయిన్ లాంగ్వేజ్ సంస్కృతం, అరబిక్, పర్షియన్ ఉంటుంది. సో ఇక ముప్పై ఎస్ఎస్సి వొకేషనల్ ఉంటుంది థియరీ. సో మనకు కాంపోజిట్ కోర్స్ వరకు సంబంధించింది. పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు పాఠశాల విద్యాశాఖ ఎగ్జామ్ విభాగం ఏర్పాట్లు పూర్తి చేసింది. మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై తేదీ వరకు నిర్వహించనున్న పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వసతులతో మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు సెంటర్లను సిద్ధం చేసింది. ప్రధాన పరీక్షలు మార్చి ఇరవై ఎనిమిదో తేదీతో మనకు ముగుస్తాయి. ఆ తర్వాత రెండు రోజులు ఓరియంటల్, వొకేషనల్ పరీక్షలు ఉంటాయి. కాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మొత్తం ఆరు లక్షల ఇరవై మూడు వేల తొంభై రెండు మంది విద్యార్థులు మనకు పదో తరగతి పరీక్షలకు ఎన్రోల్ అయితే చేసుకున్నారు. వీరిలో గత ఏడాది తరగతి ఫెయిల్ అయి తిరిగి ప్రవేశం పొందిన వారు లక్ష రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఓరియంటల్ విద్యార్థులు ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు మంది ఉన్నారు. కాగా మొత్తం పదో తరగతి విద్యార్థుల్లో మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది బాలురు, మూడు లక్షల ఐదు వేల నూట యాభై మంది బాలికలు ఉన్నారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు పదహైదు వరకు పరీక్షలు నిర్వహిస్తారు. విద్యార్థులను ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నుంచి తొమ్మిది గంటల ముప్పై గంటల వరకు పరీక్ష కేంద్రాలకు అనుమతిస్తారు. ప్రత్యేక సందర్భాల్లో మరో ముప్పై నిమిషాల వరకు అంటే ఉదయం పది గంటల వరకు అనుమతిస్తారు. మొత్తం నూట యాభై ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్, ఆరు వందల ఎనభై రెండు సిట్టింగ్ స్క్వాడ్ అధికారులు సిద్ధం చేశారు. సమస్యాత్మక పరీక్షా కేంద్రాలు గుర్తించి అక్కడ స్థానిక జిల్లా విద్యాశాఖ అధికారులకు సిట్టింగ్ స్క్వాడ్ నియమిస్తారు. నూట ముప్పై పైగా కేంద్రాల్లో సీసీ కెమెరాలను సైతం ఏర్పాటు చేశారు. ఇక అదేవిధంగా పదో తరగతి విద్యార్థులందరికీ కూడా పరీక్షలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం. పదో తరగతి పరీక్షలకు వెళ్ళే విద్యార్థులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించారు. విద్యార్థులు పదో తరగతి హాల్ టికెట్ చూపించి తమ ఇంటి నుంచి పరీక్ష కేంద్రాలకు అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సులు ఉచితంగా వెళ్ళి రావచ్చు. ఈ సదుపాయం ఓపెన్ స్కూల్ టెన్త్ పరీక్షలు హాజరయ్యే విద్యార్థులకు కూడా మనకు కల్పించారు. ఇక వెబ్ లింక్ ద్వారా సాఫ్ట్ కాపీ అనేది మనకి ఇవ్వనున్నారు. మార్చి ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ ఎనిమిది వరకు స్పాట్ వాల్యుయేషన్ పూర్తి చేసిన అనంతరం ఫలితాలను వెల్లడించనున్నారు. గతంలో రీకౌంటింగ్, రీవాల్యుయేషన్ దరఖాస్తు చేసుకుంటే ఫలితాలు తెలుసుకునేందుకు సంబంధిత పేపర్ ఇచ్చేవారు. ఈ ఏడాది అలాంటి వారికి వెబ్సైట్ లింక్ పంపించనున్నారు. సదర్ లింక్ ఓపెన్ చేస్తే పేపర్ సాఫ్ట్ కాపీ పొందేలా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం అనేది జరిగింది. ఇక మనకు క్యూఆర్ కోడ్ పదో తరగతి పరీక్షల్లో మాల్ ప్రాక్టీస్కి అవకాశం లేకుండా ఈ ఏడాది మనకు ప్రత్యేక టెక్నాలజీతో క్యూఆర్ కోడ్ రూపొందించారు. ప్రతి పేపర్ పైన ప్రతి సబ్జెక్ట్ మనకు ఏదైతే ఉంటుందో ఇచ్చినటువంటి పేపర్ మీద క్యూఆర్ కోడ్ను ముద్రించి ఉంటారు. దీంతో మనకు ప్రాక్టీస్ కాపీకి ఏమైనా లీక్ చేసినా ఆ పేపర్ ఏ జిల్లా, ఏ మండలం, ఏ సెంటర్లో విద్యార్థి కేటాయించిన అని తెలిసి వెంటనే తెలిసిపోతుంది. మరోవైపు ఇన్విజిలేటర్లు, విద్యాశాఖ అధికారులు, పోలీసులు, నాన్ టీచింగ్ సిబ్బంది మరియు పరీక్షల సరళిని పర్యవేక్షించే చీఫ్ ఇన్విజిలేటర్లు కూడా పరీక్షా కేంద్రాలు సెల్ ఫోన్ తీసుకెళ్లకుండా నిషేధించారు. ఎలక్ట్రానిక్ పరికరాలు సైతం ఎవరూ తీసుకెళ్లకూడదని విద్యాశాఖ పరీక్షల విభాగానికి మనకు స్పష్టమైతే చేసింది. సో మనకు విద్యార్థులందరికీ కూడా ఆర్టీసీ బస్ అనేది ఉచిత సౌకర్యం కల్పించారు కాబట్టి దీన్ని అందరూ కూడా విద్యార్థులు అనేది సద్వినియోగం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, పదో తరగతి ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులందరూ కూడా ఆల్ the best.